రోడ్డు ఏం చేయమంటారు రాత్రి మంత్రి గారి మీటింగ్ ఉంటే వెళ్ళాను ఆ మీటింగ్ లో ఆయన మన రాష్ట్రాన్ని సుభిక్షాంధ్రప్రదేశ్ చేస్తా అన్నాడు ఆయన అలా వాగ్దానాలు చేస్తుంటే నక్సలైట్లు ఫ్యాక్షనిస్టులు రౌడీలు గోండాలు లంచాలు లేని సుభిక్షాంధ్రప్రదేశ్ గురించి కళ్ళ కంటూ పడుకున్నాను లేచి చూసేసరికి మొలతాడుతో సహా ఒంటి మీద బట్టలన్నీ దోచుకెళ్ళిపోయారు దోచుకున్నారు సరే రా బాబు చిన్న దోచుకుంటేనే అడుక్కోచ్చుగా నేను పాలనా వర్గం వాడిని నాకు ఎమ్మెల్యే టిక్కెట్ ఇవ్వండని అడుక్కునే వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు నేను అలా అడుక్కునేవాడిని కాదు ఉంటే తింటాను లేకపోతే వస్తులుంటాను హోర్ నీ ఆత్మాభిమానం తగలయా ఉండరా బాబు చూడలేక చేస్తానా ఇవి ఇందులో కూడా పనికొస్తాయని ఇప్పుడే తెలిసింది బాబు సోమశిలేశ్వరరావు అని నన్ను పేరు పెట్టి పిలిచావంటే నువ్వు రాజకీయం మాట్లాడడానికి రాలా రౌడీజం చేయడానికి వచ్చావు మిస్టర్ జేపీ నేను పార్టీ అని మర్చిపోకు మర్చిపోలేదు కాబట్టి పార్టీ ఆఫీస్ ముందు నిలదీయడానికి వచ్చా అసలు ఈ బై ఎలక్షన్ జరుగుతుందే నీ మూలంగా ముఖ్యమంత్రి గారే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేయించాక పార్టీ నుంచి నేను సస్పెండ్ చేశాక నీకు పార్టీ టికెట్ ఎలా ఇస్తాం అనుకున్నావా ఎలా ఇస్తావాడి ఎందుకు ఇయర్ర టికెట్ అన్నీ మదర్ చేసిందా అన్న తప్ప మిగతా ఎమ్మెల్యేలు అంతా నీతి మంత్రులు అన్యాయం జరిగితే పార్టీలో ఒక్కండి కూడా బతరయ్యా అందుకే నేను పాతికేళ్లలో ఒక్కసారి కూడా ఓటు హక్కు వచ్చిన దగ్గర నుంచి ఎంపీ ఎలక్షన్ లో గాని ఎమ్మెల్యే ఎలక్షన్ లో గాని ఒక్కసారి కూడా పోలింగ్ బూత్కి వెళ్ళలేదు నా ఓటెవరో రౌడీ పద లేసుకుంటుంటారు రాజకీయాలు పూర్తిగా చెడిపోయాయి రాష్ట్ర ఎమ్మెల్యేలు మొత్తం మా అధ్యక్షుడి మీద జరిగిన దాడిని ఖండిస్తున్నాం మా నాయకుడిని పట్టుకొని రోడ్డు మీద కుక్కను కొట్టినట్టుకుంటే ఊరుకుంటా అందుకే ఖండిస్తున్నాం అరే పార్టీ ప్రెసిడెంట్ ఆయనే కొడితే ఇంక మా సంగతి ఏంటి ఏదైనా గవర్నమెంట్ నాలుగు మాట్లాడు మనం అక్కడ చేరకపోతే బూతులు తిట్టు మనం తులుపుకొని వెళ్ళిపోతాం అంతేకాని ఇలా కొట్టడం ఏంటి ఈ గూండా రాజకీయాన్ని మేము ఖండిస్తున్నాం అందుకే నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను మరి నేను వెళ్ళదేంటి ఖండిస్తున్నామే కదా నా మామలు ఖండించావు నేను తీవ్రంగా ఖండించాను ఖండించుకో ఎప్పుడైతే ఒక రౌడీ వేధ నా చొక్కా పట్టుకున్నాడు అప్పుడే పార్టీ అధ్యక్షుడిగా నేను చచ్చిపోయాను నా రాజకీయ జీవితం చచ్చిపోయింది అన్నా మీ ఫ్యాన్ అన్న మిమ్మల్ని కలవటానికి వచ్చాడు ఈ సోమశైలేశ్వరరావు సచ్చాడని చెప్పు సచ్చాడని చెప్పరా పోయి ఇలాంటి అవమానాలు దేశ రాజకీయాలకు కొత్త మహానాయకురాలు ఇందిరాగాంధీని అన్యాయంగా చంపలేదా నాయకుడు అన్న తర్వాత సత్కారాలు ఉంటాయి చిత్కారాలు ఉంటాయి జరిగిన ఉడవ తెలిసి పలకరించడానికి కూర్చుంటాడు నువ్వు రమ్మనయ్యాండి సంతోషం అక్కడ ఎల్లవయ్యా నీ తర్వాత చూస్తాగా వెళ్ళు అబ్బా ఈ టైంలో తప్పొద్దాయా నువ్వు వెళ్ళు ఓరి మగడా నేను చూస్తానన్నాగా నువ్వు వెళ్ళరా సరే ఆ బంగారం ఏంటో నువ్వు తెచ్చింది చూపించు ఏం తెచ్చావురా స్వీటులు తెచ్చావా నా ఫోటో ఏదన్నా తెచ్చావా మీరు ఆ మధ్య పాదయాత్రకు వెళ్ళారు కదన్నా వాళ్ళు మీతో పాటు ఫోటో దిగుంటాడు అది తెచ్చుంటాడన్నా ఈ బహుమతి ఎక్కడి నుంచి తెచ్చాను ఎవరి దగ్గర నుంచి తెచ్చానో తెలిస్తే మీరు సంతోషపడతారండి తమ ఫుల్ బాడ తెచ్చిన మటన్ రేపించినావు షికెన్ చేపించినావు సైబర్ నుంచి దాపిస్తున్నావు నా ఫ్యాన్ అంటున్నా వివరాలను నాకు తెలియద్దామి పబ్లిక్ లో పార్టీ ప్రెసిడెంట్ చొక్కా పట్టుకున్నారు నువ్వు గ్రేట్ మీద సూపర్ అన్నా అందుకే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అన్నా అన్న గురించి షర్ట్ పట్టుకున్నాడు ఎంత మీ కాళ్ళ చేతులు ఏమైనా తాగేస్తా చేసుకున్నా అన్నా తమరు చొక్కా పట్టుకున్నాడండి అందుకని నా కోపం వచ్చింది తమరంటే నాకు బాగా ఇష్టం అండి ఎవడన్నా మీ వంక కన్నెత్తి చూస్తే కన్ను పీకేస్తానండి నీ పేరేంటి నాన్నా భగవంతుడు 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 నిజంగా భగవంతుడే నాన్నా నాన్నా నీ తానూ అక్కడ కాదు నాన్నా ఇక్కడ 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 నాన్నా లే నాన్నా లే నా ఒళ్ళో కూర్చోనన్నా నా బంగారు కొండ నాన్నా నువ్వు నాకు కావాలనా నీ సేవలు పార్టీకి కావాలి నాన్న ఈ రోజే రుచిగారి దగ్గర తీసుకెళ్లి నీకు పార్టీలో సభ్యత్వం ఇప్పుడే రుచిగారి దగ్గరికి వెళ్దాం పదనా రుచిదేవి గారికి నీ గురించి అంతా చెప్పా రుచిదేవి గారు బాంబే లో పెద్ద నమస్తే మన పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరింది రుచిగారి ఆశీస్సులుంటే నువ్వు పార్టీలో చేరిన మొదటి రోజే గొప్ప పోస్ట్ పొందొచ్చు పార్టీ లీడర్ అంటే అరవై డెబ్బై ఏళ్ళ ముసలి చాలా యంగ్ నమస్తే రుచిదేవి గారు ఇతను భగవంతుడు ఏ భగవంతుడు కూర్చో రుచిదేవి నీ పేరు గుర్తు పెట్టుకుందంటే నేను వదిలిపెట్టదు కొట్టావు కూర్చో భగవంతుడు పార్టీకి మనకు బాగా ఉపయోగపడతాడమ్మా గట్టి గుండి గలవుడు లే 아, 예오 a నిజంగానే గుండెడు ఈ క్షణం నుంచి భగవంతుడు మన పార్టీకి జాయింట్ సెక్రటరీ బెస్ట్ ఆఫ్ లక్ రాజా జేపీ ఐఎమ్ సారీ పార్టీ టికెట్ ఇవ్వడం లేదు పార్టీ నిర్ణయం అదే రుచిదేవి గారి నిర్ణయం కూడా అదే రుచిదేవి ఆఫ్టర్ మీ రుచిదేవి ముంబైలో స్టేజ్ల మీద భరతనాట్యం చేసేది భరతనాట్యం అటువంటి కళాకారుని పార్టీలో విఐపి కాంగాలేంది నేను ఎమ్మెల్యే పనికిరానా నువ్వు నీ పార్టీ నీ టిక్కట్ వాళ్ళతో బరాబర్ ఇండిపెండెంట్ గా నిలబడి గెలుస్తాను ఇండిపెండెంట్ గా ఇండిపెండెంట్ గా నిలబడి గెలుస్తాను ఇండియాలో ఉన్న పార్టీలన్నీ సపోర్ట్ చేసినా నిన్ను గెలవనివ్వను పార్టీ తరఫున కుక్క నిలబెట్టినా నీ మీద గెలిపిస్తా నేను ఎంత బాధపడ్డానో తెలుసా వాడు మీ పెద్ద అది మిస్టర్ రావ్ రాజకీయాల్లో బూతులు తిట్టని నాయకులుంటారేమో కాని తిట్లు తినని ఉండరు ఆ జేపీ లాంటి వాడికి బుద్ధి రావాలంటే భగవంతుడు లాంటి వాడికి సీట్ ఇవ్వాలమ్మా మన మనకేమైనా ప్రాబ్లం అవుతుందా అరే బెజవాడ అయితే విజయవాడ ఒకడికి భయపడ్డాం మన హిస్టరీలో లేదు గాని ఎమ్మెల్యే టికెట్ భగవంతుడికి డిక్లేర్ చేయండి అన్నట్టు కదా సీటు జేపీ ఆయనకే పని చేస్తుంటే తమ్మి నేను సిన్సియర్ సీనియర్ పార్టీ కార్యకర్తని గురువు పార్టీ మార్చినట్టు నేను పార్టీ మార్చను తమ్మి నీ కోసమే పని చేస్తా తమ్మి అన్నా తమ్మి నిన్ను గెలిపిస్తా తమ్మి తమ్ముడు అన్నా నా చొక్కా పట్టుకున్నప్పుడు కూడా నీ చేతులు బాగానే ఉన్నాయి కదా ఇప్పుడు ఏమైంది మొన్న తమ్మి దాయిపించిండి అన్నా అక్కడనే దాగి నిద్రపోయినా లేచి చూసేసరికి దవకాలను ఉన్నానన్నా ఇయాలట్లా ఎవడో దుష్మన్ గాడు నా చేతులు అన్నా గాడెవడో తెలివాలా గాని గాని తలకాయ తీసేస్తా అన్నా ముందు నీ ఎలక్షన్లు చూసుకుందామన్నా భగవంతుడు ఏం నొప్పిరా ఇంకా తగ్గదా భగవంతుడి గారు మీ బ్లెస్సింగ్స్ అండి సీట్ వచ్చింది ఏమైందండి దండ బరువుగా ఉంది స్పాండిలైటిస్ కదా రాజా నీకు మసాజ్ తెలుసా ఏ రాజా మా గర్ల్స్ చేస్తుంటే పెయిన్ తగ్గలేదు నువ్వు చేస్తుంటే కొత్త పెయిన్ వస్తుంది నా దగ్గర ఒక ఐడియా ఉందండి ఓటర్కి వందో రెండు వందలు ఇస్తామంటాం మనకు ఓటేస్తా ఉంటారు ఆపోజిషన్ వాడు మూడు వందలు ఇస్తే వాడికి ఓటేస్తా ఉంటారు జనం ఇద్దరు దగ్గర డబ్బులు తీసుకుని ఓటెవరికేస్తారో తెలీదు అందుకే మనం ఓపెన్ వేలం పట్ల ఓటర్లను కొనుక్కుందాం అప్పుడు ఆ కన్ఫర్మ్ గా మనకే వస్తాయి మిడిల్ క్లాస్ ఓట్లు మిడిల్ క్లాస్ ఓట్లు రావడం చాలా ఈజీ అండి అవి సానుభూతి ఓట్లు వాగ్దానం చేస్తే పడిపోతారు ఫ్రీగా అన్ని ఇస్తామనిగానే ఓట్లన్నీ ఒక పార్టీ కేసు గెలిపించారు అలాగే మనం ఒక వాగ్దానం పడేస్తే మిడిల్ క్లాస్ ఓట్లన్నీ మనకే వేస్తారు ఇక మిగిలింది రిచ్ ఫ్యామిలీస్ వాళ్ళల్లో ఓట్లు వేయడానికి వచ్చేవాళ్ళు పది ఇరవై పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటారు అందుకని వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఏమండి జేపీకి ఫోన్ చేస్తారా హాయ్ జేపీ డార్లింగ్ హౌ యు ఫైన్ రుచిదేవి గారు థ్యాంక్ యూ ఐ వాంట్ టు సీ యు హోమ్ విత్ ఇన్ 1 అవర్ మీ వల్ల రాధిక ఏంగ ఎదిగాను రుచిదేవి కాకితో కబరంపిన వచ్చేస్తాను బై డార్లింగ్ రాజా వేలంపాటికి డబ్బులు మీ లవ్ ఉంది కదండి రాస్కెల్ రాజా నువ్వు ఎలక్షన్ లో ఇండిపెండెంట్ గా గెలిస్తే తో మాట్లాడి నిన్ను మళ్ళీ పార్టీలోకి చేర్చుకుని మినిస్ట్రీ వచ్చేలా ప్లాన్ చేస్తా బట్ నువ్వు నా మాట వినాలి మీరు ఏ ప్రపోజల్ పెట్టినా నాకు ఓకే రుచిదేవి చెప్పండి మిస్టర్ ఇలా పోట్లాడుకోవడం రుచికారికి ఇష్టం లేదు ఈ మధ్య జరిగిన ఎలక్షన్ లో నాయకులు ఎగబడి మూడు లక్షలకో నాలుగు లక్షలకో పదవులు కొనుక్కుంటున్నట్టు మీరు కూడా ఓటర్లని పాట పాడి కొనుక్కోండి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు రుచి గారు మన నియోజకవర్గంలో మీ లేబర్ ఓట్లు ఇరవై వేలు ఈ వేలం పాటలో మిమ్మల్ని ఎవరు